గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం ఉత్తర సింహద్వారం ఉన్నప్పుడు ఆ ద్వారం నుంచి లోపలికి వస్తున్నప్పుడు ఏ విధమైన మనకు ఆటంకాలు ఏర్పడతాయి, తర్వాత నడకలు ఎక్కడ పోతున్నాయి, మనకు తెలియకుండానే అశుభ నడకలు ఎలాగా వస్తున్నాయి అనేది మనము ఈ బొమ్మ ద్వారా చూద్దాం. ఉత్తర సింహద్వారం ఉన్నప్పుడు, ఉత్తరం ఫేస్ ఉన్నప్పుడు, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు సహజంగా పెద్ద డోరు పెడుతున్నారు. పెద్ద డోరు అంటే 3 అడుగుల 6 అంగుళాల డోరు. దానికి అటుపక్క ఇటుపక్క విండోలు, ఆ పక్క పై పక్క వెంటిలేటర్ లాగా ఉంటాయి. ఈ డోర్ని పెట్టడం ద్వారా చిన్న హాల్ ఉన్నప్పుడు దానిని ఒక్కడుగు ఇక్కడ ఇది దాదాపు మనం కేవలం 9 ఉంది. 9 ఉన్నప్పుడు ఇది 3.5, ఇది తర్వాత ఇక్కడ ప్లస్ 2 ప్లస్ 2, 3.5, 5.5, 7.5, 7.5 7.5 ఫ్రేమ్ బయట బయట వచ్చినప్పుడు మనకు కేవలము 9 అడుగులే అక్కడ మనకు లెంత్ కొలత ఉన్నప్పుడు ఈ పెట్టడంలో ఇక్కడ పిల్లర్ వస్తుంది. ఈ పిల్లర్ తర్వాత కనీసం 9 అంగుళాల మొత్త గోడని మొత్త అంటారు. సో ఆ మొత్త తీసుకున్నప్పుడు అది ఉత్తర వాయువ్య ద్వారంగా అవుతుంది. ఈశాన్యం అనేది ఈ గదికి ఒకవేళ ఒక గదికి డోరు పెట్టిన తర్వాత ఈ ఈశాన్య పక్క ఉన్నది తక్కువ, తా అంటే తక్కువ, ఏ అంటే ఎక్కువ గోడ ఉండేది, అది కరెక్ట్ పద్ధతి, అది కామన్ బేసిక్ పాయింట్. కానీ ఇక్కడ 2 విండోలు ఉంటే మనకు మంచిగా ఉంటుంది, కట్టే ఇల్లు అందంగా అనిపిస్తుంది, వచ్చేవారు కూడా సింహద్వారం కూడా లోపలికి వస్తున్నప్పుడు ఆ ఇంటి అందం మెరుగవుతుంది అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉత్తరవాయ ద్వారాన్ని పెడుతున్నారు. ఇక్కడ వాస్తు మార్పుల కోసం పోయినప్పుడు వీరు పడుతున్న బాధలు చెప్పినప్పుడు అంటే ఈ ఉత్తరవాయ ద్వారం మనకేమిస్తుంది, ఆడపిల్లల సంబంధాలు పెళ్ళిళ్ళు జరగవు, సంబంధాలు వచ్చినా ఒకవేళ ఫోర్సబుల్గా పెళ్ళి చేసినా అది నిలబడదు. ఇవన్నీ తర్వాత కోర్టు కేసులు, గృహహింస కేసులు, ఇవన్నీ కూడా ఉత్తరవాయ ద్వారం నుంచి మనం తీసుకుంటున్నాం. సో కాబట్టి ఇక్కడ ఈ ద్వారం అనేది మనం నిర్ణయం చేస్తున్నప్పుడు మేస్త్రికి కూడా మనం కొద్దిగా వాస్తు చెప్పాల్సి ఉంటుంది. అతనికి ఇక్కడ ఈ డోరు పెట్టిన తర్వాత ఈశాన్యం వైపు ఉన్న డోరు గోడ తక్కువ లెంత్తో, తర్వాత దానికి వ్యతిరేకంగా అంటే పడమర వైపు ఉన్నది ఎక్కువ గోడతో కట్టినట్లయితే కట్టాలని చెప్పేసి మీరు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకు వాస్తు తెలియకపోవచ్చు. ప్లాన్ మీద ఎట్లా ఉందో మనం ప్లానుని మేము ప్లాన్ ఇస్తున్నప్పుడు గదికి గదికి ఇంచ్ టు ఇంచ్ ఒక్కడుగు అడుగు మనం ప్లాన్ ఇస్తున్నాం. అయినా కూడా కొంతమంది ఆ పని వారికి అర్థం కావడం లేదు. అది చాలా చాలా చోట్ల ఉత్తరం మేము డైరెక్ట్గా ఈ కిచెన్లో ప్లాట్ఫామ్ పక్క నుండి మనం ఆర్చ్ తీసుకుంటే వారు ఇంకొద్దిగా స్థలం జరిపేసేసి ఈ గోడని పెంచేసేసి దాన్ని ఉత్తర వాయువ్యంగా చేస్తున్నారు. అది చూడడంలో ఈశాన్య ద్వారంగానే అనిపిస్తుంది కిచెన్కి, కానీ అది ఉత్తర వాయువ్య నడక మనం కొలత వేసినప్పుడు ఉత్తర వాయువ్య ద్వారము ఎక్కడి నుంచి నడక, తర్వాత ఉత్తర వాయువ్య నడక ఈ ఇంటి సింహద్వారానికి కలగడం ద్వారా అనేక సమస్యలు, అనేక బాధలు వీరు పడుతున్నారు. కాబట్టి ఈ ఉత్తర వాయు ద్వారాన్ని మనము నివారించాలంటే కేవలం డైరెక్ట్గా ఉత్తర ఈశాన్యానికి జరిపే విధంగా ఆ డోర్ని పెట్టడం ద్వారా మనం ఈ సమస్యని మనం దాన్ని పగలగొట్టాల్సిందే. చాలామంది ఏమంటున్నారు, దీనిని పగలగొట్టకుండా ఇంకేమైనా రెమెడీ చేయగలమా? దానిని ఒక్క అర అంగుళం వరకు మనం ప్లాస్టింగ్ చేయొచ్చు, కానీ అది 3-4 అంగుళాలు ఉంటే మనం ప్లాస్టింగ్ చేయలేము. అది ఆ ఫ్రేమ్ అనేది, ఆ ఫ్రేమ్ ఉంటుందే 3 లేదా 4 అంగుళాలు. ఆ 3 లేదా 4 అంగుళాలు ప్లాస్టింగ్ చేస్తే ఆ ఫ్రేమ్ అంతా కూడా కనిపించకుండా ఒక పక్క మొత్తం పూర్తిగా మూసుకుపోయి అది అసహ్యంగా కనిపిస్తుంది అది. కాబట్టి ఇంత పెద్ద వర్క్ చేసే ముందు ఒక వాస్తు మార్పులు అంటే చాలా పెద్ద పని. ఆ పెద్ద పని తప్పించుకోవాలంటే ముందుగాల ఈ ప్లాన్ని కరెక్ట్గా మనము ఇచ్చారో లేదు మనం ఒకసారి ఎవరికైతే వాస్తు తెలుసో, ఎవరికైతే మనం వాస్తులో వాళ్ళకి చాలా విజ్ఞానం ఉందో వారితో ఒకసారి క్రాస్ చెక్ చేయించుకోవాలి, అడగాలి, 10 మందికి అడగాలి, తప్పులేదు. మనం ఎన్నో విషయాలు ఎంతోమంది నుంచి అడుగుతాం. మనం ఒకటే కాంట్రాక్టర్కి మనం ఇల్లుని మొత్తం ఇవ్వం, ఒక 5 మందిని అడుగుతాం, మీరెంత తీసుకుంటారు, మీరెంత తీసుకుంటారు, ఆ ఇచ్చే మీరు చేసే పనులు ఏమేమి ఇస్తారు మాకు, ఇవన్నీ కూడా అడుగుతారు. కాబట్టి ఇది కూడా అడగాలని చెప్తున్నాను నేను. ఒకరినే నమ్మి ఒకరినే మనకు ప్లాన్ తీసుకోవడం వల్ల ఈ మళ్ళీ పెద్ద తలనొప్పి ఖర్చు ఇదంతా. సో కాబట్టి ఈ ముందుగానే చేయడం ద్వారా ఈ సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. ఇల్లు కూడా మనకు అనేక రకాల శుభ ఫలితాలు ఇస్తుంది. ఉత్తర ఈశాన్యం అయితే ఉత్తర ఈశాన్యం ఏమిస్తుంది? ఆర్థికంగా మీకు డబ్బు కొదవ లేకుండా ఇచ్చేది ఉత్తర ఈశాన్య ద్వారము. ఆడపిల్లల యొక్క వారి లైఫ్ ఉన్నతంగా పోవడానికి, స్త్రీలకు ప్రఖ్యాతి, గౌరవము ఇవన్నీ ఇచ్చేది ఉత్తర ఈశాన్య ద్వారం. ఉత్తర ఈశాన్య ద్వారం లేకుండా ఉత్తర మొత్తం కంప్లీట్గా అసలు ఇది వద్దే వద్దని చెప్పేసి కేవలం తూర్పు ద్వారము అంటే తూర్పు ఒక్కటే పనిచేస్తుంది ఇంటికి అని చెప్పేసి కొంతమంది ఇల్లు పెద్దగా రావాలన్న ఉద్దేశంతో ఉత్తర ద్వారం మొత్తం క్లోజ్ చేస్తున్నారు. ఇది డూప్లెక్స్ ఇళ్ళలో చాలా ఎక్కువగా పైన కింద ఇస్తున్నారు, పైకి వెళ్ళిన తర్వాత కేవలం తూర్పు ద్వారం మాత్రమే ఇస్తున్నారు, ఉత్తర ద్వారం మర్చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ 3 అడుగుల గ్యాపు, 3 అడుగుల బాల్కనీ మినిమం ఉంటుంది. ఆ 3 అడుగులు ఇంటి లోపలికి పెరిగి ఇల్లు పెద్దగా అవుతుంది, బెడ్రూమ్ పెద్దగా అవుతా, ఈ హాల్ పెద్దగా అవుతుందన్న ఉద్దేశంతో ఉత్తర ద్వారాన్ని క్లోజ్ చేస్తున్నారు. ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా.
వాళ్ళ చేసే వర్క్స్ కానివ్వండి, వ్యాపారం, ఉద్యోగం ఏదైనా కానివ్వండి, వాళ్ళకు వాళ్ళ యొక్క జీవితం కూడా డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ డబ్బు ఇచ్చే ద్వారాన్ని ఎందుకు మూస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఉత్తర ఈశాన్య ద్వారము ఎంత మనం స్పష్టంగా దాంట్లో మన ప్రతి బుక్లోనూ కూడా రాసి పెట్టబడింది. ఉత్తర ఈశాన్యము కుబేర స్థానము, ఉత్తర ఈశాన్యము ధనం రాబడి, ఉత్తర ఈశాన్యము స్త్రీలకు ఆరోగ్యము, ఇవన్నీ కూడా మంచి విషయాలు రాసినప్పుడు మంచి ద్వారం పెట్టుకోవడంలో ఇది వద్దు, ఇల్లు పెద్దగా కావాలి, ఇల్లు పెద్దగా కావాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు. ఇక్కడ మరొక అంశంతో ఇక్కడ పూజ గది ఏర్పాటు చేస్తున్నారు. పూజ గది ఏర్పాటు చేసినప్పుడు ఈ నడక డైరెక్ట్గా నడక అనేది దక్షిణ ఆగ్నేయ ద్వారం అనేది శుభ ముహూర్తాలు, అంటే మన ఇంట్లో శుభకార్యాలు కావడానికి ఇది ఆధారభూతమవుతుంది. దక్షిణ ఆగ్నేయ ద్వారం మంచి ధనధాన్య సంపద ఇచ్చే ద్వారం. దక్షిణ ఆగ్నేయ ద్వారం చాలా పవర్మాటిక్ దాన్ ఈ ఉత్తర ఈశాన్యం కంటే అధికంగా మనకు సక్సెస్ని, శుభ ఫలితాన్ని ఇచ్చేది దక్షిణ ఆగ్నేయ ద్వారం. ఈ దక్షిణాగ్నేయ ద్వారం ఏం చేస్తున్నామంటే ఇక్కడ మనకు 3 అడుగుల 6 అంగుళాల ఈ డోర్ ఇచ్చినప్పుడు 3 అడుగుల 6 అంగుళాలు ఈ పక్క మాత్రం విండోస్, ఇవి మనం కౌంట్ చేయొద్దు, అవి డోర్ కింద రావు, అందులోకి మనిషి పోడు, అవి విండోస్. సో కాబట్టి కేవలం ఇదొక్కటే ఈ డోరు సైజ్ ఎంతైతే ఉందో దానికి సరి సమానంగా దక్షిణ ద్వారం ఉండాలి. దక్షిణ ద్వారం అంటేనే బిగ్, పెద్దది, పెద్ద ఫలితం ఇచ్చేది, మంచి శుభ ఫలితం ఇచ్చేది. అది రాంగ్ అయితే అంత పెద్దగా కూడా లాస్ ఇస్తుంది అది. సో కాబట్టి దీనిని చిన్నగా చేయొద్దు. ఇది భాగం అనేది బరువైన, మనము బరువు వహించే స్థానాలు ఏంటి? దక్షిణము పడమర. ఈ దక్షిణము పడమర ఉన్నప్పుడు వీటిని పెద్దగా, ఎత్తుగా ఇవన్నీ కూడా మనం చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనం 3 అడుగుల 6 అంగుళాలు డోర్ పెడుతున్నాం. ఇక్కడికి చివరికి రాగానే ఇది 2.6 మాత్రమే పెడుతున్నాం. ఒక్క అడుగు తక్కువగా అంటే అది ఎంత చిన్నగా అంటే ఇది ఏదంటే ఇది మనకు పెరటి వైపు, బ్యాక్ వైపు డోరు, ఇది ఎక్కువ నడక సాగదు, పబ్లిక్ వచ్చి చూడరు, పబ్లిక్ ఇక్కడ నుంచే వస్తారు, అతిథులు వస్తారు, ఇక్కడ నుంచి వస్తారు, ఇక్కడ నుంచి పోరు. కాబట్టి ఇది కేవలము మనకు వంట పాత్రలు తోముకోవడానికో లేకుంటే బట్టల కోసమో ఇవన్నీ ఈ డోర్ పెట్టడం ద్వారా మీకు ఇచ్చే ఈ ఉత్తర ఈశాన్యం ఇచ్చే బిగ్ సక్సెస్ని ఇది సగానికి సగం కంటే తక్కువగా 30% ఇస్తుంది. మీ ఇంట్లో ఉత్తర ఈశాన్య ద్వారం ఉన్నా కూడా డబ్బు రాబడికి కొదవ ఉందంటే దక్షిణ ద్వారము చిన్నగా ఉంది అని మీరు గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో కూడా చూడండి, ఖచ్చితంగా ఉంటుంది అట్లే.
కాబట్టి దీనికి సమానంగా ఇంకా మంచి ఫలితాలు రావాలంటే దీనికంటే కనీసం ఒక 3 అంగుళాలు లేదంటే 1 అంగుళం మనకు పెద్దగా ఉన్నా కూడా దీనికంటే పెద్దగా అనిపిస్తుంది. ఆ 1 అంగుళము పెద్దగా చేసుకొని మనము ఇది పెట్టినట్లయితే ఈ దక్షిణ ద్వారం నుండి ఈ ఉత్తర ఈశాన్యం నడక అనేక శుభ ఫలితాలు మీరు ఊహించలేరు. ఒక ఇల్లు ఎంత పర్ఫెక్ట్గా, ఎంత ఫాస్ట్గా, ఎంత సక్సెస్ఫుల్గా ఉంటుందా. మీరు తప్పుడు ఇంట్లో ఉండి అనేక మిస్టేక్తో మీరు అద్దె ఇంట్లో కానివ్వండి లేదంటే సొంత ఇంట్లో కానివ్వండి మీరు ఆ వాస్తుని సక్సెస్ని చూడలేక ఒకసారి మీరు మంచి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వేగవంతంగా ఈ పనుల ద్వారా వాస్తు అనేది ఎంత మన మీద ప్రభావం ఉంటుందా అని చెప్పేసి మనకు మనకే డౌట్ వస్తుంది. సో కాబట్టి ఇట్లా వాస్తుశాస్త్రం పుట్టింది మనకు మంచి చేయడం కోసం, మంచి మనకు శుభ ఫలితాలు రావడం కోసం. కానీ అది దేని మీద ఆధారపడి ఉంది? ఈ ప్లానర్స్ మీద, ఎవరైతే వాస్తు ప్లాన్ ఇస్తారో దాని మీద ఆధారపడి ఉంది. వాస్తు ప్లానర్కు మిడిమిడి జ్ఞానం ఉంది, నాలెడ్జ్ లేదు, అప్పుడు మీకు మంచి ప్లాన్ రాదు, ఆటోమేటిక్గా రాదు. అంటే ఒక వాస్తుశాస్త్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే వాస్తు ప్లానర్కు చాలా నాలెడ్జ్ ఉండాలి, చాలా నాలెడ్జ్ ఉండాలి, చాలా రీసెర్చ్ అనుభవం ఉండాలి. ఇది కేవలం బుక్కులు చదివితే రాదు. ఇది బుక్కులలో మనకు అవగాహన ఏర్పడుతుంది. కానీ ఒకరికి చెప్పాలంటే డిఫరెంట్ స్టైల్, అక్కడ మనకు కొలతలు అన్నీ సేమ్ ఉండవు. ఒక ఇంటికి ఇచ్చిన ప్లాను కొంతమంది నన్ను అడుగుతుంటారు, మీరు వేరే వారికి ఇచ్చిన ప్లాను ఒకసారి నాకు చూపించండి, అది ఎట్లా ఉందో చూస్తామని. ఈ కొలతలకు సమానంగా రోడ్లుండి సమానంగా డిగ్రీలు ఉన్నప్పుడు ఆ యొక్క ప్లాను దీనికి వర్తిస్తుందేమో. కానీ అక్కడ ఉన్న ప్రతి ప్లాటు డిఫరెంటు, అక్కడున్న రోడ్లు వేరు, అక్కడ ఉన్న డిగ్రీస్ వేరు, మీరు కోరుకున్న లోపల ఉన్న రిక్వైర్మెంట్ వేరు. సో మీరు వేరే ప్లాన్ చూసి దీన్ని అప్లై చేసుకుందామంటే కుదరదు. కాబట్టి వాస్తు బుక్కులలో ప్లాన్లు ఉంటాయి. ఆ ప్లాన్లని మీరు ఎంత చూసినా మీరు మీ ఓన్గా ప్లాను మీ ఇంటికి వేసుకోలేరు, వేరే వరకు చెప్పలేరు. ఇదే బుక్ నాలెడ్జ్ అంటున్నాం అనమాట. బుక్ నాలెడ్జ్ అంటే మనము ఆ అవగాహన ఏర్పరచుకొని పరిశోధన, తూర్పు పల్లము పడమర ఎత్తు ఉండడం వలన మనకు ఎప్పుడైతే సక్సెస్ అంటున్నామో, ఎక్కడైతే తూర్పు ఎత్తు ఉండి పడమర పల్లం ఉందో అక్కడ మనిషి ఏం తిరిగిందో అలాంటి ఇండ్లు ఒక 10, 15, 50 ఇండ్లు చూస్తే మీకు బుక్కుకి మనకు రియల్గా వెళ్ళి చూడడానికి ఎంత తేడా ఉంటుందో తెలుస్తుంది. డిఫరెంట్ అంత స్టైల్ అంతా డిఫరెంట్ ఉంటుంది, స్థలాలు వేరే వేరేగా ఉంటాయి, పల్లంగా వేరే ఉంటుంది, ఎత్తుగా మరొక రకంగా ఉంటుంది, వారి సమస్య వేరే తీరు ఉంటుంది. ఇంకొక రోడ్ వచ్చి మనకు తాకుతుంది, వీధిపోటు అవుతుంది, లేదా మంచి వీధిపోటు అవుతుంది, చెడు వీధిపోటు అవుతుంది. సో కాబట్టి బుక్ నాలెడ్జ్ ద్వారా మాత్రమే ఈ ప్లాన్ని మనం వేయలేము. ఒక ప్లాన్ని మీరు వేసుకోలేరు, అవగాహన పెంచుకోవచ్చు. ఇది మనకు ఇచ్చిన ప్లాన్ కరెక్టా కాదా అని చెప్పేసి మనకు ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తున్నట్టు మనం ఎక్కడ మిస్టేక్ చేశాడు వాస్తు ప్లానరు అనేది మనం తెలుసుకునేందుకు ఆధారభూతం అవుతుంది.
అయితే పూర్తిగా నమ్మొద్దు అంటే మన ప్లానర్ని మనం అతనికి తెలిసి చేయొచ్చు, తెలియక కూడా చేయొచ్చు. కాబట్టి మనకు అవగాహన ఉంటే మనం ఒక మంచి ప్లాన్ని, మనం లక్షలు పెట్టే ఈ ప్లాన్ని మనము మనకు మనమే చూసుకొని ఓకే ఇది వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, బాగుంది ప్లాను అని చెప్పేసి. ఇక్కడ దక్షిణ ఆగ్నేయ ద్వారము మంచి శుభ ఫలితాలు ఇచ్చేదని చెప్పేసి మనం అంటున్నాం. దీనిని మనం ఇక్కడ నిర్మిస్తున్నాం. ఈ నిర్మాణానికి ఈ పూజ గది అనేది అడ్డు వచ్చి ఈ నడక అనే ఇక్కడ తిరిగి మళ్ళీ ఇట్ట స్టేట్ వెళ్ళి మళ్ళీ ఇక్కడ తిరిగి ఇక్కడ డైరెక్ట్గా వెళ్తుంది. జిగ్ జాగ్ జిగ్ జాగ్. ఇదే ఈ నడక వలన ఈ యొక్క ద్వారాలు ఇచ్చే శుభ ఫలితము పూర్తిగా అది నష్టం. అంటే ఎప్పుడైతే బెండ్స్ ఎక్కువైతే ఉంటాయో, మనం బోరింగ్ నుంచి ట్యాంకుకు ఎప్పుడైతే మనం వాటర్ పైప్స్ బెండ్స్ ఎక్కువైతే పెడతామో వాటర్ యొక్క ప్రెషర్ తగ్గుతుంది. సో కాబట్టి ఇట్లాంటి అదే పరిస్థితి ఇక్కడ కూడా దక్షిణ నుండి డైరెక్ట్గా హిట్ అయ్యే విధంగా మనం ఇక్కడ చేసినట్లయితే ఇది చాలా జూమ్గా ఉంటుంది, చాలా రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ ఇస్తుంది. కానీ ఇక్కడ పూజ గది అనేది మన వాళ్ళకి పూజ గది పెట్టేందుకు ఆస్కారం లేనప్పుడు దాని గురించి ఆలోచన చేయవద్దు. పూజ గది అవసరమే, పూజ మనం పూజ చేస్తాం, మీరు పూజ చేస్తారు, ఎక్కువగా చేస్తారు. కానీ ఇక్కడ వచ్చేందుకు ఆస్కారం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు వన్ స్పాన్, సెకండ్ స్పాన్, ఒకటవ వరుస రెండో వరుస మాత్రమే ఉంది. ఈ రెండు వరుసల్లో పూజ గది రాదు, మూడవది ఉండాలి. ఇక్కడ మూడవది ఉంటేనే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ పూజ గది, ఇది కిచెన్ ఏర్పడుతుంది, ఇది కంప్లీట్గా ఇది డ్రాయింగ్, ఇది హాల్ ఏర్పడుతుంది. మీరు అడిగినా అడగకున్నా మీకు పూజ గది ఇస్తాం. కానీ ఇక్కడ రెండు స్పాన్లు ఉన్నప్పుడు, వరుసల ఇల్లు ఉన్నప్పుడు మీకు పూజ గది వల్ల ఈ ఉత్తమమైన నడక మనకు అది మొత్తానికి సగానికి సగం తగ్గుతూ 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 ఇక్కడికి వెళ్ళడం ద్వారా ఈ ఉత్తరేశానం ఫలితము ఇవ్వదు. దీనికి ఈ ఫలితం ఇచ్చే దక్షిణ ఆగ్నేయం కూడా అది డల్ అయిపోతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా హిట్ అయ్యేది ఎట్లా ఉంటుంది, ఇక్కడ డైరెక్ట్గా జిగ్జాగ్ వెళ్ళేది ఎట్లా అవుతుంది. ఈ పూజ గదుల వల్ల ఇల్లు చాలా నష్టపోతున్నారు. ఈ పూజ గది ఒకటి, ద్వార సంఖ్య కూడా సరి సంఖ్య సరి సంఖ్య అని చెప్పేసి దాన్ని ఆ దిశ పెట్టింది కరెక్టా కాదా. మనకు ఇక్కడ కిచెన్ నుంచి బయటికి పెడుతున్నారు. ఇది మనకు పాత్రల కోసం బయటికి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. హాల్లో నుంచి పోలేము, హాల్లో అందరు కూర్చుంటారు అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాం. మనకు కన్వీనియంట్ చూస్తున్నాం. కానీ ఇక్కడ ఏం జరిగింది, తూర్పు ఆగ్నేయ ద్వారం ఈ ద్వారం ఏర్పడింది. ఈ తూర్పు ఆగ్నేయ ద్వారం ఇచ్చే అన్ని అశుభ ఫలితాలన్నీ కూడా ఈ మనకు ఒకవేళ ఈ దక్షిణ ఆగ్నేయం నుంచి ఉత్తర ఈశాన్యకి ఇచ్చే శుభ ఫలితాలు అన్నీ కూడా ఇదొక్కటి మేనేజ్ చేస్తుంది. ఇది ఎప్పుడైతే మనకి ఇది డైరెక్ట్గా పోతుందో మళ్ళీ ఇది మనం ఇక్కడ నుంచి దక్షిణ ఆగ్నేయం నుంచి మనం తూర్పు ఆగ్నేయానికి తిరుగుతున్నాం. మనకేమనిపిస్తుంది, ఈ గదికి ఈశాన్యం అనుకుంటున్నాం. ఇదే పొరపాటు, ఇదే పొరపాటు. మనము ఒక 5-6 బుక్కులు చూసిన తర్వాత ఆటోమేటిక్గా మనకే వాస్తు తెలిసిందేమో, వాస్తు పూర్తిగా వచ్చిందేమో. కొంతమంది నన్ను అంటారు, తూర్పు మాకు వాస్తు పూర్తిగా తెలుసు, మేము తూర్పు రోడ్డు చూసుకొని తీసుకున్నాము, మీరు ప్లాన్ ఇవ్వండి. స్థలం చూడాల్సిన అవసరం లేదంటున్నా ఆయన. అవసరం లేదండి, మీరు అవసరం లేదు, మీరు నాకు ప్లాన్ పంపించండి. ప్లాన్ పంపించలేము, ఎందుకంటే అక్కడ ఉన్న స్థలము ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఎక్కడో నుంచి మీకు తెలియని సుదూరం నుంచి వీధిపోటు వస్తుంది, లేదా మీకు దగ్గర నుంచి ఇంకో రోడ్డు పోతుంది, లేదంటే ఎత్తు పల్లాలు ఉంటాయి, డిగ్రీస్ వేరే ఉంటాయి. మనకు క్లియర్ కట్గా ఇటు 45 డిగ్రీస్ కూడా ఇటు మనకు నార్త్, ఇక్కడ మనకు యాక్చువల్ కంపాస్ పెట్టి చూస్తే మనకు నార్త్ పైన చూపిస్తుంది కదా, కొన్ని డైరెక్ట్గా 35, 40, 45 ఇట్లా కంపాస్లో ఈ నంబర్స్ వస్తాయి, డిగ్రీ నంబర్లు వచ్చి ఇట్లా చూపిస్తాయి. అప్పుడు ఇది ఏమైంది, ఇది ఉత్తరమైంది, దీనికి ఆపోజిట్ ఇది దక్షిణమైంది, తర్వాత ఇది ఈస్ట్ అయింది, తూర్పు అయింది, దీనికి ఆపోజిట్ పడమరైంది, తర్వాత ఇది ఈశాన్యమైంది, ఇది ఉత్తరం కాలేదు, ఈశాన్యమైంది. మీరు కూడా కంపాస్లో 21 డిగ్రీస్ తిరిగిన తర్వాత NE పడుతుంది, ఇది NE అయింది అంటే ఇది నార్త్ ఈస్ట్ అయింది, తర్వాత ఇది SE అయింది, ఇది ఆగ్నేయం అయింది, దానికి ఆపోజిట్లో సౌత్ వెస్ట్ అయింది, ఇది నైరుతి అయింది, తర్వాత దీనికి ఎక్స్ట్రీమ్ ఈశాన్యంకు ఆపోజిట్లో నైరుతి, ఇది కూడా SW. So మనకు కంప్లీట్ క్లియర్ కట్గా మనకు ఎట్లా తెలుస్తుందంటే, సారీ ఇక్కడ ఇది నైరుతి కాదు, ఇది వాయువ్యం అవుతుంది. మనకు ఇది ఇక్కడ NW చూపిస్తుంది, ఇక్కడ NW, ఇది SC, తర్వాత ఇది ఆగ్నేయం, ఇది వాయువ్యం అవుతుంది. సో కాబట్టి ఇలాంటి మనకు చేసే మనం చూసిన డిగ్రీస్ వల్ల ఆ ప్లాన్ని విదిక్కుల ఇంటికి కూడా ప్లాన్ ఇవ్వచ్చు. కొత్త ఇంటి ప్లాన్ చాలామంది అంటున్నారు విదిక్కులు అయిపోయింది, అది ప్లాన్ ఇవ్వద్దు, ప్లాను ఇచ్చినా అది పనికిరాదు అంటున్నారు. ఏ స్థలము పనికిరానిది కాదు, మన ప్లానింగ్ మీద డిపెండ్ అయి ఉంది. ఒక స్థలము దాని బలహీనంగా ఉంది, మనం అంతకుముందు చెప్పుకున్న వీడియోలలో బలహీనంగా ఉన్న స్థలాన్ని కూడా బలంగా చేసే ప్రక్రియ ఉంది. సో కాబట్టి అలాంటి ప్లాన్ మనం ఇక్కడ ఈ విదిక్కులో ఇంటికి కూడా మనం ప్లాన్ ఇస్తున్నాం, ఇచ్చాం, సక్సెస్ సాధించాం. ఇవి ఇట్లాంటి స్థలాలు ఉన్న ఖాళీలు ఎన్నో ఉన్నాయి, ఎక్కడ అన్నీ ఉన్నాయి, చూసాం. అక్కడ ఎవ్వరు మనకు ఇల్లు కట్టకుండా ఉన్నారా? ఇల్లు కట్టారు, చాలా మంచి శుభాలు పొందుతున్నారు, సక్సెస్ సాధిస్తున్నారు. ఏ స్థలాలు కూడా ఖాళీగా ఉండడం లేదు. సో కాబట్టి ఇట్లా దిక్కుల్లో ఉన్నా కూడా మనము ఈ ప్లాను వేయడం ద్వారా మంచి ఒక ఇంటిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టే ఒక ఇంటిని మనం పర్ఫెక్ట్గా వేసేందుకు అవకాశం ఉంది. ఇక్కడ మరొక అంశం తూర్పు ఆగ్నేయ ద్వారం. మనకు ఇక్కడ తూర్పు ఆగ్నేయం నుండి డైరెక్ట్గా ఇక్కడ ఇది దక్షిణ ఆగ్నేయం వరకు వస్తుంది. ఇది కొద్దిగా మనకు మైనస్ అవుతుంది. దీనిని డైరెక్ట్గా ఇంకా దక్షిణ నైరుతి తీసుకెళ్తే ఈ తూర్పు ఆగ్నేయము, ఈ దక్షిణ నైరుతి, ఈ రెండు నడకలు కలిసి ఈ ఆగ్నేయ బ్లాక్ని, ఈ ఆగ్నేయ భాగానంతా కూడా బ్లాక్ చేసి పడేస్తాయి అవి. ఇవి రెండు కూడా నడకలే ప్రధానం, వాస్తులో నడకలే ప్రధానం. కాబట్టి మనము ఈశాన్య ద్వారాలు ఇచ్చాం, హాల్కి ఈశాన్య ద్వారాలు ఇచ్చాం, బెడ్రూమ్కి ఈశాన్య ద్వారం ఇచ్చాం, లేదంటే శుభకరమైన దక్షిణాగ్నేయం ఇచ్చాం, మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ ఇస్తున్నాం. ఈ ఈశాన్య ద్వారాలే కరెక్ట్, కానీ మిగతా సిద్ధాంతం ద్వారా చెప్పేవన్నీ కూడా తప్పు. అవి నడకలు వాయువ్యం, హాల్కే వాయువ్యం, హాల్కే ఆగ్నేయం. మనం ఆగ్నేయం అని వర్డే ఉచ్చరిస్తున్నాం, తూర్పు ఆగ్నేయం వర్డ్, తూర్పు ఆగ్నేయం, ఉత్తర వాయువ్యం. ఇవి ఎట్లా మంచి ఫలితాలు ఇస్తాయి? ఇది మధ్య ద్వారం అని చేసి చెప్తున్నారు. ఇంకేదో సిద్ధాంతం, పాత సిద్ధాంతం అంటే అది మనకి ఇక్కడ ఓపెన్ టు స్కై ఉండింది. దీన్ని కొంతమంది దేవుడి పేరు పెట్టారు, బ్రహ్మస్థానం. ఇక్కడ పిల్లర్ ఉండొద్దు, ఇక్కడ గోడ రావద్దు, ఇక్కడ ఏమీ ఉండొద్దు, ఓపెన్ టు స్కై ఉండాలి. ఇది G+1 ఉంటే ఎట్లా మనకు ఓపెన్ టు స్కై ఎట్లా వస్తుంది? అప్పట్లో ఇది లైటింగ్ కోసం, లైటు లేని రోజుల్లో 70 ఏళ్ళ క్రితం లైట్ లేదు. లైట్ లేని రోజుల్లో ఈ గదులన్నిటికీ లైటు రావాలి, వెలుతురు రావాలని చెప్పేసి ఇక్కడ మనం ఓపెన్ టు స్కై పెట్టాం. ఇప్పుడు అవసరం లేదు, ఇది మోడర్న్ ప్లాన్స్ ఆల్. ఇవన్నీ కూడా మనకు ఈశాన్య ద్వారాల ద్వారానే మనకు సక్సెస్ వస్తుందనేది మీరు తెలుసుకొని ఈ విషయాలన్నీ కూడా మీరు ఒకవేళ ఉన్నట్లయితే అవన్నీ కూడా తొందర వాస్తు మార్పులు చేసుకొని మీరు శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.